అంధులకు మార్గదర్శి అయిన లూయిస్ బ్రెయిలీ 216వ జయంతి వేడుకలను జనవరి 4వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు Tirupati బాలాజీ కాలనీ LIC రోడ్డులోని ఏపీ ఎన్జీఓల హోంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు National Federation of the Blind Tirupati district unit of Andhra Pradesh general secretary Vijayasekhar Reddy, అధ్యక్షులు ప్రసాద్ రెడ్డిలు తెలియజేశారు. గురువారం మీడియా సమావేశంలో నాగపద్మలత తదితరులతో కలిసి వీరు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, ఎస్వి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్ వేణుగోపాల్ రెడ్డి తదితరులు విచ్చేయనున్నట్లు తెలియజేశారు. ఈ సంబరాల్లో పాల్గొనే ప్రతి సభ్యునికి బహుమతితో పాటు స్త్రీ పురుషులకు వేరువేరుగా ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
ఏపీ ఎన్జిఓ హోమ్ నందు 216వ లూయి బ్రెయిల్ బర్త్డే సందర్భంగా మీ ముందుకు రావడం జరిగింది. మీకు అందరికీ ఎలక్ట్రాన్ మీడియాకు, ప్రింట్ మీడియాకు, అన్ని రకాల మీడియా సంస్థలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మేము 216వ లూయి బ్రెయిల్ డే ప్రతి సంవత్సరం కూడా మీ దగ్గరికి రావడం, మేము ప్రెస్ మీట్ పెట్టడం కార్యక్రమం నిర్వహిస్తున్నాం సార్. మా 216వ లూయి బ్రెయిల్ డేను మేము AP NGO home, Balaji colony, LIC road నందు జరుపుకోవాలని నిర్ణయించినాం. ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 2 గంటల మధ్య ఈ కార్యక్రమం జరగాలని నిర్ణయించినాం. ఉదయము మేమంతా కూడా బ్రెయిలీ రీడింగ్ రైటింగ్ పెడుతున్నాము. ఎంప్లాయీస్కు అన్ఎంప్లాయీస్కు రీడింగ్ రైటింగ్ పెడుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క అంధుడికి మేము ఏదో ఒక బహుమతి ఇస్తాం. ఈ రీడింగ్ రైటింగ్లో గెలుపొందిన వాళ్ళు కూడా ఫస్ట్ సెకండ్ ప్రైజులు ఇస్తున్నాము. కాబట్టి ఈ జిల్లా చిత్తూరు, Tirupati జిల్లాలో ఉన్నటువంటి అంధులంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మీరు సార్ 4వ తేదీ మాకు మా యొక్క కార్యక్రమాన్ని కవర్ చేసి మా లూయి యొక్క ఆయనకు ఆత్మశాంతి కలగాలంటే ఆయన గురించి మీరు మాకు రేపు మరియు 4వ తేదీ కార్యక్రమం అయిపోతానే ఆదివారము పత్రికల్లో వచ్చే విధంగా చూడాలని మా కోరిక సార్. అలాగే మేము ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క బహుమతి ఇవ్వాలని మేము నిర్ణయించినాం. కాబట్టి అందరినీ కూడా హృదయపూర్వకంగా మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir.
National Federation of the Blind Tirupati జిల్లా శాఖ అధ్యక్షుడు. నా పేరు జి ప్రసాద్ రెడ్డి. మేము నిర్వహించబోయే 216వ లూయి బ్రెయిల్ జన్మదినోత్సవ వేడుకలు ఎల్లుండు శనివారం ఉదయం 8 గంటల నుంచి 2 గంటల వరకు కొనసాగుతాయి. ఈ కార్యక్రమానికి మా డిజేబుల్డ్ వెల్ఫేర్ ఏడీ గారు, ఎస్పీ గారు, రీ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్, ఇంకా మాకు సహాయం చేసినటువంటి దాతలందరినీ కూడా ఆహ్వానించాం. కార్యక్రమానికి వీరంతా వస్తారు. కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు Tirupati, చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అంధ సోదర సోదరీమణులను హృదయపూర్వకంగా National Federation of the Blind Tirupati శాఖ ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మా ఉద్దేశం 200 నుంచి 300 మంది దాకా అంధ సోదర సోదరిమణులు వస్తారని అనుకుంటున్నాం. వారందరికీ రేపు 4వ తారీఖు ఉదయం అంధ నిరుద్యోగ ఉద్యోగ సోదర సోదరిమణులకందరికీ బ్రెయిలీలో రైటింగ్, రీడింగ్ పోటీలు కండక్ట్ చేస్తున్నాం. ఆ పోటీల్లో గెలుపొందిన వారికి అక్కడే బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. కార్యక్రమానికి హాజరైనటువంటి అంధ సోదర సోదరిమణులందరికీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పార్టిసిపేషన్ గిఫ్ట్ ఉంటుంది ఈ కార్యక్రమంలో భాగంగా గుర్తుగా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యే అంధ సోదర సోదరిమణులందరూ ఉదయం 8 గంటల నుంచి 10 గంటల మధ్య వారి వారి పేర్లు అవన్నీ నమోదు చేసుకోవాలి. మాకు అంధ సోదరి సోదరులు ఎంతమంది వచ్చారు ఏమని తెలుసుకోవాలి కాబట్టి అంతమందికి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కార్యక్రమానికి మా ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా వారు ప్రాధాన్యత ఇచ్చి రేపు విధిగా జిల్లా పేపర్లో మెయిన్ పేపర్లో వచ్చే విధంగా ప్రయత్నం చేసి, అదేవిధంగా 4వ తారీఖు ఉదయం మా ప్రోగ్రామ్ను కవర్ చేసి, ఆదివారం మా లూయి బ్రెయిలీ గురించి కూడా మీ మీడియా వారు కూడా కొంచెం రీసెర్చ్ చేసి స్ఫూర్తిదాయకంగా, మాకు ఆయన లేకపోతే ఈరోజు చదువు లేదు, మేము ఒక ఉద్యోగం చేస్తూ ఈరోజు సమాజంలో ఒక మంచి స్థానంలో ఉండి మా పైన ఒక కుటుంబం ఆధారపడి మేము జీవిస్తున్నామంటే అది ఆ మహానుభావుడే మాకు పెట్టిన భిక్ష. కాబట్టి ఆ 6 సుక్కలకు ఉన్నటువంటి ప్రాధాన్యతను మా లిపి గురించి మీరు ప్రధానంగా ప్రచురించవలసిందిగా కోరుకుంటూ అందరికీ మీడియా ప్రతినిధులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరు సోదర సోదరీమణులందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా హృదయపూర్వకంగా National Federation of the Blind Tirupati జిల్లా శాఖ పక్షాన ఆహ్వానిస్తున్నాం.